Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. అయితే ఈ మూటలో ఏముంది అని అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏముంది అనేది. ఇవి ఇందులో ఏముంది అని అంటే కూరగాయలు ఉన్నాయి, వెజిటేబుల్స్ ఇంగ్లీష్లో. మరి ఆ వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయి అనేది, ఎవరు పంపించారు ఏం కథ అనేది మీకు మీరు నాకు అంతా చూపించే బదులు చూపించే ముందర మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు, షేర్ చేసుకోరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, ఓకేనా? అలా చూపిస్తా దారి. పక్కింటికి పోదాం ఫస్ట్. పక్కింటికి పోయిన తర్వాత ఇల్లు ఏమేమి ఉన్నాయి ఏం కథ అనేది మనం చూద్దాం. రెడీ అమ్మా. ఫ్రెండ్స్, మన కోసము ఇవి ఒక అభిమాని అయితే మనకు పంపించిండు కూరగాయలు. మన కోసం ఒక అభిమాని పంపించిండు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏం తీసుకోము, కాకపోతే కూరగాయలు పంపించిండు కాబట్టి మనం తీసుకున్నాము. అభిమాని పేరు అయితే నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకనంటే ఆయన ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరో, చాలా పెద్ద హీరో ఆయనే. ఆ హీరో మనకి అభిమాని, నా అభిమాని, భారత యాత్రికుడు యూట్యూబ్ ఛానల్కి అభిమాని ఆయన. అయితే ఆయన మన కోసం పంపించిండు. ఇవి ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర మధ్యలో పెట్టిండు అన్నట్టు. ఆ ఉప్పల్ రింగ్ రోడ్ మధ్యలో పెట్టి నైట్ 12 గంటలకు పెట్టిండట. నాకు మెసేజ్ పెట్టిండు, పెడితే నేను పోయి తెచ్చుకున్నా. ఆ ఉప్పల్ రింగ్ రోడ్ పోయి తెచ్చుకునేసరికి ఈ టైం అయింది. మరి ఆ అభిమానికి అయితే మనం ధన్యవాదాలు చెప్పుదాం. మరి ఇలా ఏమున్నాయి ఏం కథ అనేది మనకు మీకు చెప్తా నేను. ఎందుకనంటే అభిమానులు పంపించిన కూరగాయలు అంటారు కదా, మన జాతిరత్న సినిమాలు ఏముంటుంది, ఫ్రెండ్స్ ఎక్కువ రావద్దు, ఫ్రెండ్స్ లేట్ రావద్దు, ప్రాణాలు పోవద్దు అని అన్నట్టు అభిమానులు ఇచ్చింది మనం తీసుకోవాలి, పుచ్చుకోవాలి, స్వీకరించాలి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏం కథ అనేది నేను మీకు చూపిస్తా. ఒక్కసారి దగ్గరికి రండి, రండి, రండి. సర్కస్ మాటలు మాట్లాడుతున్నాం ఇక్కడ. బీరకాయలు పంపించిండు ఫ్రెండ్స్. మీకు బీరకాయలు అంటే చాలామంది తెలుసో తెలియదో మనకు తెలియదు, కానీ బీరకాయలు అంటే ఇట్లుంటాయి. చూసుంటారో చాలామంది. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన అభిమాని పంపించింది కాబట్టి మనకు మీకు చూపిస్తున్నా. ఇది బీరకాయ అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా అసలు దొరకడం చాలా రేరు బీరకాయ అనేది. నాకోసం నా అభిమాని పంపించిండు. ఇవన్నీ విదేశాల్లో ఇప్పుడు ప్రజెంట్ ఆయన బయట దేశంలో ఉన్నాడు. ఆ బయట దేశం నుంచి నాకు వచ్చినాయి అన్నట్టు ఇవన్నీ. హీరో ఏంది గాలి మోటార్లు వచ్చినాయి మనకి. గాలి మోటార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చింది అన్నట్టు. అందుకోసమే ఇవంత కాస్ట్లీ అన్నట్టు, సరేనా? ఈ బీరకాయ ఫ్రెండ్స్, 3 బీరకాయలు ఉన్నాయి. ఒక 3 బీరకాయలు, 3 బీరకాయలు ఉన్నాయి. ఇది క్యారెట్లు అంటారు ఫ్రెండ్స్, మరి తెలుగులో ఏమంటారు మనకు తెలియదు, క్యారెట్ అంటారు.
ఆరెంజ్ కలర్ అంటే ఆరెంజ్ కలర్ క్యారెట్, ఇది ఆరెంజ్ కలర్ క్యారెట్ పంపించింది మన కోసం. ఇవన్నీ ఎందుకు పంపించినాడు ఫ్రెండ్స్, నేను హిందీ ఎండనక వాననక అభిమానుల కోసం వీడియో తీసి పెడుతున్నా కాబట్టి నా ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఆ అభిమాని నాకు మీద ప్రేమతోటి ఇవి పంపించిండు. బయట దేశం నుంచి, ఆఫ్రికా నుంచి వచ్చినాయి ఇవి. ఆఫ్రికా నుంచి వయా అమెరికా, అటు నుంచి ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా నుంచి చైనా, చైనా నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నుంచి ఇట్లా ఓడరేవు ద్వారా మన దగ్గరికి వచ్చినాయి అన్నట్టు. ఇవి బెండకాయలు అంటారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నాం బెండకాయలు తెలుసో తెలియదు చాలా మందికి. బెండకాయ అంటారు, హిందీలో బెండి అంటారు, ఇంగ్లీష్లో లేడీస్ ఫింగర్ అంటారు. చూసినాం, ఇది ఇప్పడానికి కూడా వస్తలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది బయట దేశంలో వేసినటువంటి ముడి కాబట్టి ఇది పనికి వస్తలేదు. అగో చూసారా, ఇప్పుడు కొంచెం వచ్చింది, కొంచెం వచ్చింది. ఇది చూడండి బెండకాయలు ఇవి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ ఉంటాయి ఎప్పుడైనా బెండకాయలు ఇవి. లేడీస్ ఫింగర్ అంటారు ఇంగ్లీష్లో, కానీ ఇవి చాలా రేర్గా దొరుకుతాయి. ఇవి కూడా చాలా రేర్గా అంటే చాలా అంటే చాలా రేర్గా దొరుకుతాయి. మీకు తెలుసో తెలియదో అని మీకు చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కూరగాయలు చూపెట్టాల్సిన అవసరం నాకు లేదు, కాకపోతే ఈ కూరగాయలు కూడా చూడని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో, ఓకేనా. అవి బెండకాయలు ఫ్రెండ్స్. ఇంకా ఏమున్నాయి, ఇక టమాటాలు ఉన్నాయి ఫ్రెండ్స్, రెడ్ టమాటాలు. టమాటాస్ ఇవి కూడా బయట దేశం నుంచి వచ్చినటువంటి టమాటాలు ఇవి. మన దేశంలో పండిస్తారు కానీ చాలా తక్కువ పండిస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే దొరకడం కూడా చాలా కష్టం. ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఇవి దొరికాయి ఫ్రెండ్స్, మన దగ్గర ఎక్కువ దొరికాయి ఇవి. కాబట్టి నేను అభిమాని నాకు పంపించింది కాబట్టి మీకు చూపిద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీకు చూపిస్తున్నా. ఎందుకంటే చాలా ధర ఉంటాయి ఒక్కొక్క ఈ యొక్క బీరకాయ కిలోనే ఒక దాదాపు 1000-2000 కిలో ఉంటుంది. ఇవేమో 3000 కిలో ఉంటాయి టమాటాలు. క్యారెట్ ఏమో 5000 కిలో ఉంటుంది, ఇవేమో 6000 కిలో ఉంటాయి బెండకాయలు. ఇప్పుడేమో ఆకుకూరలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పాలకూర ఫ్రెండ్స్, ఇది పాలకూర చూడండి. ఇది ఇప్పడానికి లేదు, మనం వండుకోవాలనుకుంటే కవర్ కట్ చేసినప్పుడు ఇది ఇట్లా కట్ చేసుకొని వండుకుంటారు. పాలకూర అంటారు ఫ్రెండ్స్. ఆకుకూరలలో ఇది ఒక పాలకూర, హెల్త్కి మంచిది ఇది. ఇంకా బయట దేశం నుంచి వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచిది, కాస్ట్ ఎక్కువ కాబట్టి మంచిగా ఉంటుంది. ఈ ఈ ఉంది కదా, ఈ కవర్కి దాదాపు 1200-1500 రూపాయలు అయ్యి ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి, ఈ దీనికోసం, ఓకేనా. ఇది నా కోసం పంపించిండు. పుదీనా ఫ్రెండ్స్, పుదీనా మీకు తెలుసో తెలియదో ఒకసారి చూపిస్తా. పుదీనా చాలామంది తెలియదు. ఇగో పుదీనా చూడండి, దీన్ని పుదీనా అంటారు, చూసారా, దీన్ని పుదీనా అంటారు. ఇది చికెను మటను బిర్యానీలు వేసుకుంటారు. కాకపోతే చికెన్ మటన్ బిర్యానీ మన దేశంలో తినేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి అవి నవ్వుతున్నారు, తక్కువ మంది ఉంటారు. ప్లస్ దీని గురించి తెలియదు, ఎందుకంటే మన దగ్గర చికెన్ దొరకదు, మటన్ దొరకదు కాబట్టి బయట దేశంలో ఎక్కువ దొరుకుతుంది. ప్లస్ నేను నా కోసం చికెన్ మటన్ పంపించే బయట దేశం నుంచి పంపించే ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి నేను నా కోసం అని ఈ పుదీనా వచ్చింది. నేనైతే చికెన్ మటన్ తినను కాబట్టి అయినా నా కోసం పంపించిండు. ఇది అభిమానుల కోసం పంపిస్తా, ఎవరికి కావాలో వాళ్ళు కామెంట్ చేయరు, మీకు పంపిస్తా. అడ్రస్ పెట్టండి, అడ్రస్ పెట్టు, అడ్రస్.
ఇగో చిక్కుడుకాయ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే చిక్కుడుకాయ అంటేనే మీకు తెలుసో తెలియదో, అసలు రేరు, మీకు తెలియదు ఇవన్నీ కూరగాయలు, మీకేం తెలియదు. ఇగో చిక్కుడుకాయ అంటారు దీన్ని. చిక్కుడుకాయ ఇట్లా ఇట్లా తీస్తారు, వండుకుంటారు. ఇది చిక్కుడుకాయ. దీన్ని ధర వచ్చేసి 5,501 రూపాయి మీద 50 పైసలు. ఇగో ఇంకా ఇది గోకరకాయ. గోకరకాయకి చాలా పలు రకాల పేర్లు ఉంటాయి, పలు రకాల పేర్లు ఉంటాయి. ఇగో పలు రకాల పేర్లు ఉంటాయి. ఇది గోకరకాయ అంటారు, ఒక దగ్గర గోరు చిక్కుడుకాయ అంటారు, ఒక దగ్గర చెవులకాయ అంటారు వీటిని. ఇవి దొరుకుతాయి. కాకపోతే ఇప్పుడు నాకు వచ్చింది ఈ ఆస్ట్రేలియా నుంచి వచ్చింది కాబట్టి ఆస్ట్రేలియా సముద్రం మధ్యలో పండించినటువంటి పంట ఇది. సముద్రం మీద పెరిగిన చెట్టుకి ఇవి కాసినాయి, నీళ్ళలో పెరిగిన చెట్టుకి ఇవి కాసినాయి అన్నట్టు అక్కడి నుంచి నాకు వచ్చినాయి ఇవి. ఇవి జోక్ కాదు ఫ్రెండ్స్, నవ్వుతా ఉన్నారు మా వాళ్ళంతా. ఇగో ఇంకో ఇక్కడ దొండకాయ ఉంది ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఏమో ఎడారిలో పండించారు. ఎడారి ఉంటుంది కదా, ఎడారిలో పచ్చని చెట్టుకు ఇవి కాసినాయి. ఇది ఒక్కటే చెట్టు కాసిందట. ఇది నా అభిమాని ఎడారిలో పడవ వేసుకొని పోయి ఎడారిలో నా కోసం తీసుకొని వచ్చింది ఇది. ఇది పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు మిర్చి అంటారు. ఇవి ఇక్కడ కూడా దొరుకుతాయి. ఇది ఒక్క మిర్చి మాత్రమే అంతా దొరుకుతుంది, ఇవి ఏం దొరకవు, ఇది ఒక్కటే దొరుకుతుంది ఇక్కడ. చూసిర్రు కదా, ఇలా ఇంకా ఉన్నాయి. ఇది కొత్తిమీర, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇది పుదీనాతో పాటుగా మనం కూరలలో వేసుకుంటారు. ఇది కొత్తిమీర చూడండి, ఇది కొత్తిమీర. ఇది కూడా మనకు బయట దేశం నుంచి వచ్చింది. ఇది కూడా ఎడారిలో పండించినటువంటి పంట ఫ్రెండ్స్. ఇవి మొత్తం అయితే నాకు నా అభిమాని ప్రేమతోటి నాకు పంపించినటువంటి కూరగాయలు. ఒక్కొక్క ధర మొత్తం ఇవి అన్ని కూరగాయలు కలిపేసి ధర ఎంత అయింది అంటే 1,50,530 రూపాయల, 30 రూపాయల మీద ఇంకా చేంజ్ కొంచెం 1-2 రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంత ఖర్చు అయింది మనకి బయట దేశం నుంచి వచ్చేసరికి. ఫ్రెండ్స్ ఇక మరి మీకు నేనైతే జోక్ చేస్తలేను, నిజం చెప్తున్నా. మీకు కావాలంటే ఫ్లైట్ టికెట్ కూడా పెడతా, కామెంట్ చేయర్రి. నా వీడియోలు, పాత వీడియోలు కూడా చూడండి, మంచి ఎంటర్టైన్మెంట్ గారి. సరేనా, నేను సీరియస్ చెప్తా, ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టే చెప్తా, లేనిది చెప్పను. దాచుకునే రకం కాదు. నేను ఫ్యాన్స్ కోసం ఏదైనా చేస్తే పిచ్చోని నేను, అట్లా అర్థమైందా ఫ్రెండ్స్? మొత్తం అయితే ఇది చూసిరు కదా నా ఛానల్. నచ్చితే అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ దోస్తులకు పంపించుకోండి. మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చెప్పండి. ఓకేనా? బాయ్. మీ bharatha yatrikudu.